ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఏదైతే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఉందో దాదాపు అధికారంలోకి వచ్చి సంవత్సరం కాబోతుంది. ఈ సంవత్సరంలోనే వాళ్ళు చేసిన అరాచకాలు కానీ, విధ్వంసాలు కానీ, లేకపోతే రౌడీయిజం కానీ ఎంత దారుణంగా ఉన్నదన్నది ఉదాహరణకి మన జరిగినటువంటి ఉప ఎన్నికలే. మన జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఉదాహరణకి ఒక్క విషయాన్ని మనం మాట్లాడుకున్నట్లయితే, ఏదైతే గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు ఉన్నారో ఆయనకు సంబంధించిన నియోజకవర్గం తణుకు నియోజకవర్గం. తణుకు నియోజకవర్గానికి సంబంధించి అత్తిలి మండలంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా గౌరవనీయులు మంత్రివర్యులుగా కారుమూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి అత్తిలి మండలానికి సంబంధించి 20 ఎంపీటీసీలు ఉంటే 16 ఎంపీటీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 4 ఎంపీటీసీలు జనసేన, 2 తెలుగుదేశం 2 గెలుచుకోవడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి మరి కారుమూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మరి ఒక ఆయన్ని ఎంపీపీగా ఎన్నుకోవటం, ఆ ఎంపీపీ మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అతను పార్టీ మారటం జరిగింది. దానికి సంబంధించి ఉప ఎన్నికలు వస్తే ఆ ఉప ఎన్నికలు మార్చి 27న మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే పెండింగ్ ఉన్నటువంటి మరి ఆ ఎన్నికలన్నింటిని కూడా మార్చి 27న జరిపించడం జరిగింది. మార్చి 27వ తారీఖున ఏదైతే గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు ఉన్నారో, కారుమూరి నాగేశ్వరరావు సొంత నివాసంలో ఈ ఎంపీడీ సభ్యులందరూ కూడా ఏదైతే ఎలక్షన్ ముందు ఆ ఎలక్షన్ రోజున ఆ సమయానికి ముందు కారుమూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అందరూ కూడా వారి నివాసంలో ఉండటం జరిగింది. ఏదైతే ఆయన నివాసంలో ఎంపీడీ సభ్యులు ఉన్నారో, అక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు ఉన్నారో వాళ్ళందరినీ కట్టడి చేయాలి, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏదైతే ఎలక్షన్ జరుగుతుందో ఆ ఎలక్షన్ జరిగిన ప్రాంతానికి వాళ్ళని వెళ్ళనివ్వకూడదన్న ఆలోచన చేసి మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు నిజంగా అక్కడ ఉన్నటువంటి మరి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకుల్ని కార్యకర్తలను అక్కడ పంపించి వారిని మరి ఎలక్షన్ ఆఫీస్ దగ్గరికి వెళ్లకుండా అడ్డుకట్ట వేయడం జరిగింది. అది కూడా ఎంత దారుణం అంటే ఒక రౌడీల్లా ఆడికొచ్చి ఏదైతే గౌరవనీయులు మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు ఉన్నారో ఆయన్ని అడ్డుకోవడంతో పాటు ఎంపీటీసీని కూడా మీరు ఎవరైనా వెళ్తే అక్కడ మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి చాలా బెదిరించడం కూడా జరిగింది. అంటే ఎంత దారుణం అన్నది ఒక్కసారి ఆలోచించండి. దానికి తోడు నేను ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న పాలకొల్లు నియోజకవర్గానికి మా ప్రభుత్వం అధికారంలో ఉండగా మా సమయంలో నేను కూడా యలమంచిలి మండలం నుంచి ఒక జడ్పీటీసీగా పోటీ చేయటం, అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు అందరూ కూడా నా ఆధ్వర్యంలో అక్కడ పోటీ చేయడం జరిగింది. ఆ మండలంలో కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 18 ఎంపీటీసీలు ఉంటే 14 ఎంపీటీసీలు మేము గెలుచుకోవటం, ఒక 4 ఎంపీటీసీలు మరి ఏదైతే ఇప్పుడు అధికారంలో ఉందో కూటమికి సంబంధించిన తెలుగుదేశం, జనసేన వారు గెలవడం జరిగింది. అక్కడ కూడా ఉప ఎన్నికలు జరిగితే అక్కడ కూడా ఇదే దారుణం. ఎందుకంటే మేము 13 మంది సభ్యులుండి మేము ఏదైతే ఎలక్షన్ జరిగే ఎండి ఆఫీస్ ఉందో ఎండిఓ ఆఫీస్కి మేమైతే కనుక నిదానంగా పోయాం, మమ్మల్ని ఎవరు కూడా అడ్డుకట్టేసిన పరిస్థితి లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి నలుగురు సభ్యులు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నలుగురు సభ్యుల్లో తెలుగుదేశానికి సంబంధించిన ఇద్దరు సభ్యులు చాలా దౌర్జన్యంగా ఆ రోజు మాట్లాడడం. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు, మమ్మల్ని కిడ్నాప్ చేస్తా అన్నారు, మీకు డబ్బులు అంత ఇస్తాం ఇంత ఇస్తాం, మా పార్టీలోకి రావాలి, మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి అడిగారని చెప్పేసి ఎలక్షన్ ఆఫీసర్ ఎదురుగా చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. సరే, ఎలక్షన్ ఆఫీసర్ వాళ్ళ మాట తీసుకుని వెంటనే ఆయన వాయిదా వేయటం జరిగింది. మరుసటి రోజున కూడా మేము యథాతథంగా సరే ఇప్పుడు కూడా సామరస్యంగా అక్కడ ఎలక్షన్ జరుగుతుందని మేము కూడా వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత లోన కూర్చున్న తర్వాత మరి ముందు రోజు ఏదైతే జరిగిందో దాన్నే మళ్ళీ వాళ్ళు రిపీట్ చేయటం, వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ ఆఫీసరు నాకు మరి ఆ గుండెల్లో నొప్పి వస్తుందని చెప్పేసి ఆయన కొలాప్స్ అయిపోవడం, ఇంకా ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి మరి స్థానిక మంత్రివర్య గారి ఆధ్వర్యంలోనే ఇది జరిగిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మమ్మల్ని కూడా అడ్డుకట్టు వేయడానికి అక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు చాలామంది కూడా రావడం జరిగింది. కానీ పోలీసు వారు కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఇక్కడ అది లోనకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా జరుగుతుందన్నది మాకు అనవసరం, ఇక్కడ ఎవరన్నా మీరు వస్తే కనుక కుదరదని చెప్పేసి పోలీసులు మాకైతే సపోర్ట్ బాగానే చేశారు. కానీ అత్తిలి మండలంలో మాజీ మంత్రి గారికి కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎంపీసీ సభ్యులకు కానీ చిన్న రక్షణ ఇవ్వకుండా వీళ్ళు అక్కడ రౌడీజం చేస్తుంటే ఏదో పెళ్ళికి వచ్చిన పెద్దలాగా అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు అందరూ చూడడం కూడా చాలా బాధాకరమైన విషయం. అన్ని రోజులు ఒకేలా ఉండవు, మరి అన్ని రోజులు కూడా అధికారంలో ఒక్కరే ఉండరు అన్నది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏదో మేము అధికారంలో ఉన్నాం, మేము ఏది చేస్తే అది చలామణి అవుతుందన్న ఆలోచన చేయటం చాలా తప్పని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానికి సంబంధించి కూడా ఏదైతే మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు ఉన్నారో ఏలూరు జిల్లాకు సంబంధించి మరి గౌరవనీయులు ఎవరైతే ఎల్ఓపి బొత్స సత్యనారాయణ గారు ఉన్నారో సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో అక్కడ ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఈ మాజీ మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు కూడా ఒక పదం వాడడం జరిగింది. ఎందుకంటే స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది, చాలామంది ముఖ్యమంత్రులు అయ్యారు, చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు, కానీ ఎప్పుడూ లేని సంస్కృతిని ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరిలో జిల్లాలో తీసుకురావడం జరిగింది వీరు. ఎందుకంటే ఎక్కడో రాయలసీమలో ఫ్యాక్షనిజం జరిగేది అన్న దానికి మన ప్రాంతాలకు కూడా అటువంటి సాంప్రదాయం తీసుకొచ్చే పరిస్థితి ఇప్పుడు ఈరోజు కూటమి నాయకులు చేస్తున్నారు. అది చాలా పొరపాటని, ఏదో గుంటూరు అవతల జనాలు ఉంటే వాళ్ళేమో నరుక్కుంటారు, మన ఇక్కడ ఉత్తరాంధ్ర అంతా కూడా ఏదో కొట్లాటలు జరుగుతారు. ఈ సంస్కృతిని ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది, ఇది కరెక్ట్ కాదు, గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా జరగలేదని చెప్పి ఆయన ఆ విధంగా మాట్లాడితే, ఏదో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ గుంటూరు జిల్లా సంబంధించి పైన అంతా కూడా నరుక్కుంటా పోతాం, లేదా ఇలాగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అదే ఉత్తరాంధ్రకి సంబంధించి అందరినీ కూడా కొట్టుకుంటూ పోతాం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.